అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే దిశ మార్చిన అల్పపీడనం, ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు ఈ వర్షపాతం ఉంటుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీకి బిగ్ రైన్ అలర్ట్ వచ్చింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. తూర్పు మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలపై ఇది కేంద్రీకృతమైంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. వాయుగుండంగా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరం వైపు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ క్రమంలో రాగల 3 రోజుల పాటు కోస్తాకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఇక ఉత్తరాంధ్ర అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయని తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇక మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అలర్ట్ జారీ చేసింది. ఇక ఆగస్టు 29వ తారీఖున గురువారం పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక శుక్ర, శని, ఆదివారాల్లో ఉత్తర కోస్తాలోని చాలా ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. ఇక రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వానలు ఉంటాయని వెల్లడించింది. ఇక వర్షాల సమయంలో పిడుగులు పడే అవకాశం ఉందని, ప్రజలంతా సురక్షిత ప్రాంతాల్లో రక్షణ పొందాలని వెదర్ డిపార్ట్మెంట్ సూచించింది.